మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
లిక్కర్ స్కామ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితనే కింగ్ పిన్ గా, ప్రధాన కుట్రదారుగా, లిక్కర్ పాలసీలో ప్రధాన లబ్ధిదారుగా ఉన్నారని ఈడీ తెలిపింది. ఆప్ ముఖ్య నేతలతో కుమ్మక్కైన కవిత శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవ, మాగుంట శ్రీనివాసులు రెడ్డితో పాటు సౌత్ గ్రూపుకు ప్రాతినిధ్యం వహించిందని చెప్పింది. లిక్కర్ పాలసీ ద్వారా భారీ ఎత్తున లబ్ధి పొందేందుకు వంద కోట్లు ముడుపులు ఇచ్చిందని, ఇందుకోసం ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, మాజీ డిప్యూటీ సీఎం, ఎక్సైజ్ మంత్రి మనీష్ సిసోడియాతో కవిత అగ్రిమెంట్ కుదుర్చుకున్నదని తెలిసింది. సౌత్ గ్రూప్ సభ్యులతో కలిసి దళారుల ద్వారా ముడుపులు ముట్టజెప్పారని, అందువల్లనే ఆప్ నేతలు ముందుగానే కవితకు లిక్కర్ పాలసీ వివరాలు అందజేశారని చెప్పింది. కవిత అరెస్టుకు సంబంధించి కోర్టుకు సమర్పించిన పద్నాలుగు పేజీల రిపోర్టులో ఈడీ కీలక విషయాలను వెల్లడించింది. లిక్కర్ పాలసీ రూపకల్పన, దీనిపై దాఖలైన కేసు, ఈ స్కామ్లో ప్రమేయం ఉన్నోళ్ల వివరాలు, దర్యాప్తు సంస్థల విచారణ, పలువురి స్టేట్మెంట్లు, చేతులు మారిన వంద కోట్ల ముడుపుల వివరాలను ఇందులో జత చేసింది. మొత్తం పద్దెనిమిది అంశాలను రిపోర్టులో పొందుపరిచిన ఈడీ పలువురు నిందితుల నుంచి వాంగ్మూలం, వాట్సాప్ చాట్ సేకరించామని, వాటి ఆధారంగా కవితను విచారించామని తెలిపింది. అయితే ఆ ఆధారాలపై కవిత సరైన సమాధానాలు చెప్పలేదని, అందుకే ఆమెను అరెస్టు చేశామని ఈడీ స్పష్టం చేసింది. శరత్ చంద్రారెడ్డి, సమీర్ మహేంద్రు, దినేష్ అరోరా, అరుణ్ రామచంద్ర పిల్లై, వి శ్రీనివాస్, బుచ్చిబాబు, మాగుంట శ్రీనివాసులరెడ్డి, మాగుంట రాఘవ తదితరులు ఇచ్చిన స్టేట్మెంట్ల ఆధారంగా కవిత వంద కోట్ల ముడుపులు ఇచ్చినట్లు నిర్ధారణకు వచ్చామని ఈడీ తెలిపింది. లిక్కర్ వ్యాపారం చేసుకునేందుకు సహకరిస్తే వంద కోట్లు చెల్లిస్తామని ఆ ముఖ్య నేతలకు కవిత చెప్పింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను రెండు వేల ఇరవై ఒకటి మార్చి పదహారున తన ఆఫీసులో కలిసినప్పుడు ఈ అంశాన్ని వివరించినట్లు మా దగ్గర ఆధారాలున్నాయి. దేశంలోనే అతిపెద్ద ఉత్పత్తిదారుల్లోనే ఒకటైన ఫెర్నాడ్ రికార్డ్ ఇండియా పంపిణీ వ్యాపారంలో కూడా కవితకు వాటాలు ఉన్నాయని ఈడీ పేర్కొంటున్నది. ఇండో స్పిరిట్లో తనకు వాటానే లేదని కవిత బుకాయించిందని, కానీ కవిత మాజీ ఆడిటర్ బుచ్చిబాబు, మాగుంట రాఘవల మధ్య సాగిన వాట్సాప్ చాటులో ఇండో స్పిరిట్స్లో కవితకు ముప్పై మూడు శాతం వాటా ఉందని తేలిందని తెలిపింది. ఈ చార్ట్స్ ను చూపిన తర్వాత కూడా కవిత ఒప్పుకోలేదు. దర్యాప్తును ఆలస్యం చేసేందుకు దురుద్దేశంతో సుప్రీంకోర్టులో ఆమె రిట్ పిటిషన్ దాఖలు చేసింది. తన ఫోన్లను బలవంతంగా లాక్కున్నారని తప్పుడు ప్రకటనలు చేసింది. రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై ఒకటిన విచారణ సందర్భంగా తొమ్మిది మొబైళ్లను తీసుకొచ్చిన కవిత వాటిని స్వయంగా చూపిస్తూ రాజకీయ ప్రచారం చేసుకున్నది. కవిత వాడిన phone eight double zero eight triple six triple సిక్స్లోని ఎవిడెన్స్ ను ధ్వంసం చేసిందని ఈడీ తెలుపుతున్నది. ఆమె సమర్పించిన ఫోన్లో ఎలాంటి డేటా లేదని, మిగిలిన తొమ్మిది ఫోన్లలో కూడా డేటా ఫార్మట్ చేశారని, అందులోని సమాచారం ఏమైందని అడిగితే కవిత సమాధానం ఇవ్వలేదని ఈడీ పేర్కొన్నది. మేం సేకరించిన సమాచారం మేరకు మనీ లాండరింగ్ యాక్ట్ సెక్షన్ మూడు కింద కవితను నేరస్తురాలిగా నిర్ధారించాం. ఆమెను సెక్షన్ పంతొమ్మిది ప్రకారం అరెస్టు చేసే అధికారం మాకుంది. ఈ రైట్స్ తోనే ఈడీ ఆఫీసర్లు తుమ్మేజి వరలక్ష్మి, డిప్యూటీ డైరెక్టర్ భానుప్రియ మీనా సమక్షంలో మార్చి పదిహేనున సాయంత్రం ఐదు గంటల ఇరవై నిమిషాలకు కవితను హైదరాబాద్లోని ఆమె నివాసంలో అరెస్టు చేశామని ఈడీ తెలియజేసింది. సాక్ష్యాలు, ఆధారాలు ఎంత బలంగా ఉన్నప్పటికీ కోర్టులో తేలడానికి ఎంత కాలం పడుతుంది, ఫైనల్ తీర్పు ఏమొస్తుంది అన్నదే సామాన్యుడి అంచనాకు అందని విషయం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.